telangana లోని ఆధార్ సెంటర్లలో రద్దీ కొనసాగుతోంది. ఆధార్ కార్డులో మార్పులు చేర్పుల కోసం జనాలు భారీగా క్యూ కడుతున్నారు. ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణకు ఇంకా నాలుగు రోజులు మాత్రమే సమయం ఉండడంతో ఆధార్ సెంటర్లకు ప్రజలు ఎగబడుతున్నారు. Ameerpet హెచ్ఎండిఏ స్వర్ణ జయంతి కాంప్లెక్స్లోని సిఎస్సి సెంటర్లో కూడా రద్దీ పెరుగుతోంది. రోజుకి వెయ్యికి పైగా ఆధార్ అప్డేషన్ల కోసం వస్తున్నారని చెప్తున్నారు. అయితే రోజుకు రెండు వందల అప్లికేషన్స్ మాత్రమే ప్రాసెస్ చేయగలమని చెప్తున్నారు సెంటర్ నిర్వాహకులు. నగరంలో అనేక కేంద్రాలు ఉన్నప్పటికీ Ameerpet కేంద్రానికే భారీగా తరలి వస్తున్నారని అంటున్నారు నిర్వాహకులు. telangana లోని ఆధార్ సెంటర్లలో రద్దీ కొనసాగుతోంది. ఆధార్ కార్డులో మార్పులు చేర్పుల కోసం జనాలు భారీగా క్యూ కడుతున్నారు. ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణకు ఇంకా నాలుగు రోజులు మాత్రమే సమయం ఉండడంతో ఆధార్ సెంటర్లకు ప్రజలు ఎగబడుతున్నారు. Ameerpet హెచ్ఎండిఏ స్వర్ణ జయంతి కాంప్లెక్స్లోని సిఎస్సి సెంటర్లో కూడా రద్దీ పెరుగుతోంది. రోజుకి వెయ్యికి పైగా ఆధార్ అప్డేట్స్ కోసం వస్తున్నారని చెప్తున్నారు. అయితే రోజుకు రెండు వందల అప్లికేషన్స్ మాత్రమే ప్రాసెస్ చేయగలమని చెప్తున్నారు సెంటర్ నిర్వాహకులు. నగరంలో అనేక కేంద్రాలు ఉన్నప్పటికీ Ameerpet కేంద్రానికే భారీగా తరలి వస్తున్నారని అంటున్నారు నిర్వాహకులు.